హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇదిగోండి, మన రెసిపీ వచ్చేసి క్యారెట్ ఫ్రై. ఒక రెండు పెద్ద క్యారెట్లని కట్ చేసుకున్నా నేను. ఈ క్యారెట్ ఫ్రై అయితే డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఈ ముక్కలు మునిగేటట్టు నీళ్ళు పోసుకోవాలి. కొంచెం అంతా ఉప్పు, మరీ స్వీట్గా కాకుండా కొంచెం ఉప్పు వేసుకుంటే ఇవి మంచిగా ఉడుకుతాయి, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ క్యారెట్ ఉడుకుతుండగానే ఒక ముక్కుడు తీసుకొని ఒక్క టీ స్పూన్ అన్ని పల్లీలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగినాయి అనుకున్నప్పుడు ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర, టీ స్పూన్ అన్ని ధనియాలు. వీటిని కూడా ఆయిల్ ఏం అవసరం లేదు, డ్రై రోస్టే చేసుకోవాలి. ఈ ఫ్రై మీరు ఇంతకుముందు తిన్నదానికంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇట్లా మీరు చేసుకొని చూడండి. ఎప్పుడో నేను ఈ గుమగుమలు ప్రోగ్రాం వస్తుండే కదా అప్పట్లో ఈటీవీలో, ఆ ప్రోగ్రాంలో చూసి రాసి పెట్టుకున్న రెసిపీ ఇది. ఇప్పుడు చేస్తున్నా. ఈ వంటలు రాసుకున్నాయి, పాటలు రాసుకున్నాయి, ముగ్గులు వేసుకున్నాయి, పెద్ద పెద్ద బుక్కులు ఉన్నాయి నా దగ్గర. ఇట్లా మంచిగా వేయించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి వీటిని. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కూడా ఎలా పట్టుకోవాలనో చూపిస్తాను. ఇదిగోండి, ఇవి చల్లారిపోయినాయి. వీటిని అయితే మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న ముక్కలు నాలుగైదు కొబ్బరి ముక్కలు, ఒక నాలుగైదు వెల్లుల్లి, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, క్యారెట్ మనకు ఉడికిపోయినాయి. ఫిఫ్టీ పర్సెంట్ అనుకున్నాం కదా, ఇదిగోండి ఇట్లా ఉడకాలి, ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న క్యారెట్, ఈ చేసుకున్న మసాలా అన్నీ కొంచెం పక్కకు పెట్టుకోవాలి, కొద్దిసేపు మాత్రమే.
ఈ మూకుల్లో నూనె పోసుకొని కొంచెం మినపప్పు, కొంచెం మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే కొంచెం పంటి కింద తాకినప్పుడు మంచిగా అనిపిస్తుంది. జీలకర్ర మనం ఎట్లా వేసుకున్నాం కాబట్టి కొంచెమే వేసుకోండి. ఈ మినపప్పు జీలకర్ర కొంచెం ఎర్రబడ్డ తర్వాత ఆనియన్స్, ఒక్క ఉల్లిగడ్డ వేసుకోండి. ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. సాల్ట్ దీంట్లో వేసుకోకండి, ఆనియన్ మగ్గుతాయి కదా అని మళ్ళీ సాల్ట్ వేసుకోకండి. ముక్కలు ఉడికేటప్పుడు ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకున్నాము, మళ్ళీ మనం ఈ పొడిలో కూడా వేసుకున్నాం కదా, అందుకు సాల్ట్ అయితే వేసుకోకండి దీంట్లో, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత అల్లం పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని ఈ రెండు గోలే వరకు కలుపుకోవాలి మనం. కొంచెం అల్లం పచ్చి వాసన పోవాలి, కొంచెం గోలితే మంచిగా అనిపిస్తుంది. ఈ క్యారెట్ ముక్కలు ఉడకబెట్టుకున్నాం కదా, దీంట్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ ఉంటాయి, ఏం కాదు. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నాం కదా పౌడరు, ఈ పొడిని కూడా వేసుకోవాలి. ఈ పొడి అంతటిని వేసుకోండి, చాలా మంచిది, బాగుంటుంది కూడా. కొంచెం ఈ మసాలా మసాలాలతోటి ఈ క్యారెట్ని అయితే కొంచెం వేగనీయాలి. మీకు ఇష్టమైతే కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇందులో మనం అన్నీ వేసుకున్నాము, ధనియాల పొడి, ధనియాలు వేసుకున్నాము, జీలకర్ర వేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. ఒక చిటికెడంతా గరం మసాలాను మాత్రం వేసుకోవాలి. ఇంతేనండి, మన క్యారెట్ ఫ్రై అయిపోయింది. మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోయినట్టే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.